ఇదిగో మనసా, ఇవి ఇంతేనా చూసుకో. మర్చిపోయినా. పచ్చిపప్పు ఎంత ఏమన్నా? పచ్చిపప్పు 5 రూపాయలు, మామూలుగా ఉండదు. చూడు పచ్చిమిరపకాయలు చూడు ఎన్ని పెట్టాడు 10కి. 20.
లెక్క సరిపోయింది. 10 రూపాయలు.
10 ఇదమ్మన్నావా? ఓ షిట్. అటు పెట్టుకో యాపాలుగా. ఇది ఎందుకు పైన పెట్టే, కింద పెట్టకుండా?
అవి తోముకోవాలి, అయిపోయింది. ఉండు. తోముకోవాలంటే మళ్ళా కింద పెట్టావు.
ప్రస్తుతానికి. ఖుషి కూడా లేవలేదే. అమ్మో, ఖుషి నిద్రపోతున్నాడు. ఆ? అయ్యే ఎక్కువైనాయి చూసావా? 5 రూపాయలు. నువ్వు 20 రూపాయలు ఇద్దామన్నా.
ఛీ, నేను ఎప్పుడు చెప్పాను అంత?
10 చెప్పింది. చూసినా?
ఏంటది?
కరేపాకు. ఇంకెన్ని రోజులు వాడతారు చూడు, నీళ్ళు ఎట్ట గారుతున్నాయో, చెమ్మొచ్చింది వానకి. ఆడబెట్టా. ఇప్పుడు ఫ్రెష్ చేసుకుంటే బాగుంటుంది. చెట్టు ఒకటి పెంచాలి, చెట్టు పెంచుతుంటేనే ఖాళీ లేదు.
ఎవరో పిలుస్తున్నారు.
అట్లా వేరే వాళ్ళే. మిగతా ఇదేంటి వేసా? వేసిన పప్పు.
నువ్వు తినకు. అంటే ఏమైంది ఇప్పుడు అంటే?
కరివేపాకు కారం చేస్తాను, చేయొచ్చుగా.
నువ్వే ఏం రెస్పాన్స్ అవ్వలేదు.
చేయండి అన్నాగా.
మరి తీసుకురా ఎన్ని.
ఏముంటుంది? కారం ఉంటుందిగా.
కారం అంటే గుర్తొచ్చింది, కారానికి తీసుకురావేంది?
తీసుకొస్తా. తీముద్ది.
మిగతా ఎప్పుడు?
అది పోయిద్ది, అది అది పడతా ఉంటుంది పైన. లాగా కలిపేసావా? పులిహోర అయితే చేస్తుందండి మానస. బాక్స్లోకి అయితే బెండకాయ పులుసు చేసింది. పచ్చిమిరపకాయలు చాలా రేటుగా ఉండే, జాగ్రత్త వాడు.
అలాగేనండి.
ఇది నిమ్మకాయ. దీన్ని దేంది?
టమాటా పచ్చడి.
పోయిన వారం కూడా కట్టలే కదా?
పోయిన వారం శుక్రవారం కాదు.
కట్టలా పోయిన వారం.
అట్లే. తీసుకెళ్ళి
ఏది?
హాల్లో పెట్టుకొని
అన్నం ఆరబెట్టమంటారు.
సాల్ట్ నిమ్మకాయ కలుపుకొని ఎంత సరిపోయిందో చూసుకొని చేసుకో.
ఇదా కాలుతుందా? హాల్లో పెట్ట.
ఫ్యాన్
అమ్మమ్మమ్మమ్మ, గేట్ వేసి రాపు.
అత్తయ్య ఉన్నారు, అత్త పులుసు చూపి అత్తయ్యకి కూడా ఎంత పట్టింది ఏందో. మొత్తం పోయి బాగా ఎంతో చూసుకుంటా పోయి. జస్ట్ అన్నం ఆరబెట్టు.
ఆ? ఆ. ఆ. రా, ఈ పులిపంట చూడు ఒకసారి. అది కడుక్కో మొహం. ఆ? అరే అది తీయాడా?
ఏంటది?
గుండె గుడ్డలు.
అది కలిపావా? అయిపోయిందా?
అదే ఇలా రసం ఇలా ఆరబెట్ట జస్ట్.
ఉప్పు.
ఉప్పు ఇలా కలుపుతున్నట్టుందా?
ఓ మీద కొత్తనే ఏంది చేమ కుట్టినట్టు. కొత్త క్యాన్ ఇప్పి మనం ఆ రోజు అందరికి మీకు బిర్యానీ మండి ఇప్పిస్తా.
మా అమ్మ ఎందుకు ఇప్పించు?
కాదు.
లీటర్ ప్యాకెట్.
మొత్తానికి మండి ఇప్పిస్తా, నీ ఇష్టం.
ఎవరు మొత్తానికి?
మీ ఎవరు వస్తే అప్పుడు ఆ రోజు డీమార్ట్కి.
పెద్ద క్యాన్ ఇప్పించింది, సరుకులు ఏమి ఇప్పిరు ఇంకా మరి.
అట్టట్ట.
మరి.
అయితే బయట పునుగులు ఇప్పిస్తాలే.
అసలు నిన్నెవరు ఇప్పిమన్నారు? నిన్ను ఇప్పిడానికి ఆశపడ్డారు ఏంది?
నేను జస్ట్ చదువుతున్నా మరి. కరివేపాకు ఫ్రెష్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టిన ఎనటి కదా అని.
నిమిషం కట్ చేసి పసుపు ఎక్కువ ఉండేది.
చూపి. వేడిగాడు ఎక్కువగానే ఉంటుంది బాడీ.
మొత్తం ఇప్పుడు ఈ చల్లదనానికి వేడేగా ఉండాల్సింది బాడీలో.
ఏంది?
మరి వెదర్ని బట్టి చిన్న అత్తయ్య అయిపోయిందా? తీసుకొస్తున్నా, తీసుకొస్తున్నా.
ఆ మూల పడింది మొత్తం.
ఏంది సరిపోయిద్ది అన్న? నలుగురు సరిపోయిద్ది ఇది. ఎందుకు ఏ పులిహార మనం తినచ్చు అన్నం.
బాక్స్లో కొంచెం పెడతావా?
మీకు మళ్ళీ బాక్స్.
సరే. ఇంకెందుకులే.
వద్దులే, ఆయన బాక్స్.
సరిపోయిద్దిలే, మామూలుగా ఉందండి.
చెప్పాను.
కారం ఉంటే బాగుంటుంది తింటకి, మాడు కారం కదా. మార్చినట్టున్నావు ఏడ్చిన పప్పు తినేటప్పుడు.